Guys,
Welcome back to our channel.
it's me Virat Goud.
Guys, ఇవాళ మేము ప్రిపేర్ చేయబోయే స్నాక్ ఐటమ్ ఏంటంటే తెలంగాణ స్పెషల్ సర్వపిండి అప్పలు అయితే చేయబోతున్నాము. ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి గాయస్.
సన్నము తరమాలి. కొత్తిమీర అయిపోయింది కదా, ఇప్పుడు కలమాకు, తర్వాత శనగపప్పు, ఆ
శనగపప్పు కూడా కొద్దిగా నానబెట్టుకోవాలి గాయస్. ఇక్కడ అయితే మనము కొత్తిమీర తీసుకున్నాము, అల్లం పేస్ట్ తీసుకున్నాము, అండ్ ఇక్కడ శనగపప్పు నానబెట్టుకున్నాము కొద్దిసేపు, అండ్ కొన్ని ధనియాలు అంట.
తర్వాత కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్ర, శనగపప్పు,
శనగపప్పు అయితే అందులో వేసుకోవాలంట గాయస్. ఫస్ట్ కొత్తిమీర, కలమాకు, శనగపప్పు నానబెట్టింది.
కొత్తిమీర, కలమాకు,
ఆ తర్వాత ఇంకేం వేస్తున్నావు?
కొన్ని ధనియాలు
ధనియాలు వేయించినాయా? నార్మల్ ఏనా?
నార్మల్,
నార్మల్ ధనియాలు,
ఆ తర్వాత నువ్వులు,
నువ్వులు, కొద్దిగా నువ్వులు అయితే యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసము.
కొంచెం అల్లం ఎల్లిగడ్డ, అల్లం పేస్ట్, కొంచెం జీలకర్ర, ఆ తర్వాత కొంచెం చిటికెడు పసుపు,
ఇంకా ఉప్పు.
ఆ తర్వాత సాల్ట్,
ఇవి మన తెలంగాణ స్పెషల్ అండి. ఈ స్నాక్ ఐటమ్ అయితే టేస్టీగా బాగుంటుంది. అండ్ లిటిల్ బిట్ కారం.
కొంచెం కారం, ఆ తర్వాత కొంచెం
ఎంత ఇది బియ్యం పిండి అండి,
పావు కేజీ,
పావు కేజీ. ఎన్ని అప్పలైతే దీంతో?
దాంతో ఒక మూడు నాలుగు ఐదు కావచ్చు, నాలుగు.
ఇది బియ్యం పిండి ప్యాకెట్ అండి, అందులో నుంచి బియ్యం పిండి వేస్తుంది.
ఆ తర్వాత వాటర్ పోసి తడపాలి మొత్తం.
ఇలా మిక్స్ చేసుకోవాలండి. మొత్తము కొద్ది కొద్దిగా తడుపుకుంటూ అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎన్ని అయితే ఇప్పుడు అందులో
సిక్స్ అవుతాయి హాఫ్ కేజీల.
సిక్స్ హాఫ్ కేజీ పిండి తీసుకున్నాము. దాంట్లో ఒక సిక్స్ అప్పాలు అయితే అవుతాయని చెప్తుంది.
దాంట్లో
కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే పల్చగా కాకుండా కొంచెం గట్టిగానే ఉండాలి పిండి మాత్రం.
దాన్ని పెంక పైన నొక్కాలి.
ఒక పాన్ తీసేసుకొని ఆ పాన్ పైన మొత్తం ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మంట కొద్దిగా ఆయిల్ వేసేసి చేయాలి. ఇది ఇలా అయితే ముద్దగా తడుపుకోవాలండి, ఇంత గట్టిగా ఉండాలి. ముందుగా అయితే మనం ప్యాన్ హీట్ చేసుకోవాలండి.
ఆయిల్ పోసి
ముందుగా అయితే ఆయిల్ అయితే అలా పోసుకోవాలి.
ఇట్లా పెట్టుకోవాలి.
ఇక్కడ సైడ్ మీద పెట్టు.
పెడతా, నొక్కాలి కదా, ఫస్ట్ నొక్కి పెట్టాలి, పెంక మీద నొక్కాలి.
ఫస్ట్ ముందుగా మనం ఒక పిండి ముద్ద అయితే తీసేసుకొని ఇలా ప్యాన్ మీద
పల్సగా నొక్కుకోవాలి.
ప్యాన్ మీద అయితే ఇలా ఆయిల్ పోసాం కదా, ఆయిల్ పోసిన తర్వాత ఇగో ఇలా అయితే ప్రెస్ చేసుకోవాలండి.
తర్వాత చూయించాలి నీట్గా సన్నగా
ఇలా సన్నగా అయితే చేసుకోవాలండి, పల్చగా దొడ్డుగా కాకుండా కొంచెం ఇలా సన్నగా చేసుకోవాలి.
పల్చగా రావాలా.
ఒక చపాతీ సైజ్ అంత అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి మనము.
హోల్స్ ఇలా సమీనంగా నొక్కి
ఇలా అయితే స్ప్రెడ్ అయితే చేసుకోవాలండి. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు హోల్స్ పెట్టుకోవాలా దీనికి?
దీనికి ఇలా హోల్స్ పెట్టుకోవాలి
ఆ హోల్స్ పెట్టుకున్న దాంట్లో మనము ఆయిల్ వేయాలండి.
అక్కడక్కడ.
ఆయిల్ పోస్తే అది లోపల బాగా కుక్ అవుతుంది మొత్తము. ఇలా అయితే చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్నాక్ ఐటమ్ అయితే. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టాలా, హై ఫ్లేమ్లో పెట్టాలా?
నార్మల్గా ఉండాలి. అడ్డుస్తున్నాను. ఇది రెడీ కాగానే
హాయ్ ఫ్రెండ్స్,
మా మనమరాలు రోజు స్నాక్స్ కావాలంటది, ఆమెకు చేసి ఇవ్వాలి కాబట్టి ఇలా
నీకు ఇష్టమా అవన్నీ ఇవి?
చాలా ఇష్టం
చాలా ఇష్టమా? హై ఫ్లేమ్లో పెట్టాలా, స్లో ఫ్లేమ్లో పెట్టాలా? ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టాలి గైస్. ఆ తర్వాత ఇంకా కొంచెము అయిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే కుక్ చేయాలి.
తర్వాత అక్కడక్కడ చేతులు రోడ్డు కాలుతుంది.
నీకు ఇష్టమా అవన్నీ ఇవి?
ఇష్టం.
చాలా ఇష్టమా?
చేయగానే తినేస్తావా? నచ్చిన టేస్ట్ ఉందని చెప్తావా మరి?
నాని నేను ఇట్లా
ఇప్పుడు వేరే కాలుతుంది, కాలినాక
నీకు చేయడానికి రాదు అది.
వచ్చు.
చూడండి గాయస్, ఇక్కడ మా కోడలు నేను చేస్తాను అంటుంది.
నానమ్మని సతాయిస్తుంది కదా. ఇలా న్యాక్స్ న్యాక్స్ అని చంపి పడేస్తుంది కదా.
ఈరోజు నైట్ స్నాక్.
అయితే హోల్స్ మధ్యలో ఆయిల్ అయితే పోసింది గాయస్. ఇలా చూడండి కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో ఉంది ఇప్పుడు. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత ఒక్కసారి బ్యాక్ సైడ్ తిప్పుకోవాలండి. అయితే ఒక్కసారి బ్యాక్ సైడ్ టర్న్
ఎక్సైట్మెంట్.
నూనె చల్లుతుంది, లేవు దగ్గర
చేయాలి గైస్. చేస్తే ఊరు నోరు ఊరిపోతుందా? కానీ నైట్ అవే తినేసి పడుకోను.
అన్నం తినొద్దా మేము, మాకు ఆకలి అవుతుంది మళ్ళీ. నేను మళ్ళీ అన్నం కూడా తింటే సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకోటి అలానే అలానే అన్నీ ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోవాలి.
అది
చూడండి గైస్, మన సర్వప్ అయితే రెడీ అయిపోయింది.
ఇలా పప్పులన్నీ కనిపిస్తున్నాయి.
చూపి
చూడండి గైస్, ఎట్లుంది?
చల్లగా.
మా కోడలికైతే ఫుల్ ఖుషి ఉంది, తన ఫేవరెట్ స్నాక్ ఐటమ్ చేసిస్తుంది అని చెప్పేసి. She's too excitement guys.
చెప్పు.
హాయ్ గైస్, మా నాన్న అయితే స్నాక్ చేస్తుంది, సర్వపిండి చేస్తుంది.
సర్వపిండి.
అప్ప పెద్ద అప్ప చేస్తుంది చూడండి, పెద్దగా చేస్తుంది.
ఇప్పుడు అది నేను టేస్ట్ చెప్తాను.
మళ్ళీ బ్యాక్ సైడ్ అయితే టర్న్ చేస్తుంది గైస్. అలా టూ సైడ్స్ కాల్చుకోవాలి. టర్న్ చేస్తుంది. ఇలా బ్యాక్ టర్న్ వేసుకుంటే బ్యాక్ సైడ్ చూడండి గైస్ ఎంత బాగా కాలిందో.
ఇలా ఎర్రగా కావాలి. బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
ఎట్లుంది వర్ణిక,
బాగుంది,
టేస్ట్ ఎట్లుంది? సూపరా?
మంచిగా మంచిగా చూసి చెప్పు అక్కడ.
చాలా బాగుంది గైస్. సో మా నాన్న అయితే ప్లేట్లోకి వేసేస్తుంది.
సర్వపిండి అప్పలు చేశాను నేను, టేస్ట్ చేసి చూసి చెప్తాను, సరేనా? ఓకేనా? చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి.
ఫైనల్లీగా అయితే మన సర్వపిండి అప్పలు అయితే రెడీ అయిపోయాయి గైస్. టేస్ట్ ఎలా ఉందో చేస్తాము. సూపర్ టేస్ట్ అయితే ఉన్నాయి. ఎట్లుంది వనిక?
సూపర్ టేస్ట్ ఉన్నాయి గైస్.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోండి గైస్. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ ఇది. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.
చూస్తాం.
Bye guys.
Bye guys.